ప్రస్తుతం మనం గుట్టల బేగంపేటలో ఉన్నటువంటి సున్నం చెరువు వద్ద ఉన్నాం. చుట్టూ కూడా పూర్తి మొత్తంలో నూట యాభై నివాసాల వరకు కూడా ఇక్కడ ఏదైతే టెంపరీగానైతే నివాసాలు నిర్మించుకొని అయితే ఇక్కడ ఉన్నారు. మనం చూడొచ్చు పూర్తి మొత్తంలో ఈరోజు ఉదయం నాలుగు గంటలకు హైడ్రాకు సంబంధించిన అధికారులతో పాటు ఇతర రెవెన్యూ అధికారులు, పోలీసులు చుట్టూ మొత్తం కూడా మోహరించి ఇక్కడ ఉన్నటువంటి ఇండ్లను పూర్తి మొత్తంలో ధ్వంసం చేసిరు. వీళ్ళకి ఎలాంటి నోటీసులు కూడా ఇవ్వలేదని చెప్తున్నారు. మనం చాలా క్లారిటీగా అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ పూర్తి మొత్తంలో జేసీబీలు కూడా ఏదైతే పనుల్లో నిమ్న నిమగ్నమైనాయి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే నివాసితులు ఉంటారో వాళ్ళంతా కూడా దిక్కుతో దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. పూర్తి మొత్తంలో వర్షం కూడా వచ్చేటువంటి సందర్భం కూడా మనకు కనబడుతున్న సిచ్యువేషన్స్. ఇక్కడ పూర్తి మొత్తంలో కూడా మరి వర్షం వస్తే కూడా వీళ్ళకు ఉన్నటువంటి ఏదైతే ఇంటికి సంబంధించిన సామాగ్రి ఉంటుందో మరి తడిసి కూడా మొత్తం కూడా ముద్ద అయ్యే పరిస్థితులు నెలకొనే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ ఉండేటువంటి ఏదైతే నివాసితులు ఉంటారో కేవలం రోజు రెండు వేలు కావచ్చు, అంటే రెండు వందలు కావచ్చు, అదేవిధంగా మూడు వందల డైలీ లేబర్ చేసుకుంటేనే బతికేటువంటి సందర్భాలు కూడా పూర్తి మొత్తంలో ఇక్కడ ఉన్నటువంటి నివాసితులకు ఉంటుంది. ఒక ఫ్యామిలీ నుంచి ఒకరు లేక ఇద్దరు చేస్తేనే పూర్తి మొత్తంలో మిగతా కుటుంబ సభ్యులు కూడా బతికేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక ఈడ చూడొచ్చు కంప్లీట్గా మనం ఇక్కడ చూస్తే బాత్రూమ్ వాళ్ళకి సంబంధించిన ఏదైతే మరి స్నానాలు కావచ్చు, ఇతర కార ఇతర సంబంధించి ఏదైతే మరి వాళ్ళ బాత్రూమ్లు టెంపరీగా ఒక ఏదైతే మరి వాళ్ళకి సంబంధించి ఏదైతే ఫ్లెక్సీలతో నిర్మించుకున్నటువంటి ఇక్కడ సిచ్యువేషన్స్ మనం చూడొచ్చు. అదేవిధంగా వాళ్ళకి సంబంధించి ఇండ్లు కూడా పూర్తి మొత్తంలో టెంపరీగా అంటే గట్టిగా వర్షం కొడితే కూడా కూలిపోయేటువంటి ఇండ్లు నిర్మించుకున్నారు. పూర్తి మొత్తంలో చాలా బీదకరమైన సిచ్యువేషన్స్ ఇక్కడ కనబడుతున్నాయి. వీళ్ళకి సంబంధించి కూడా నెలవారీ జీతాలు కూడా పదివేల కంటే లోపట్నే ఉంటాయి. వీళ్ళు బయట కిరాయిలు పెట్టుకొని కూడా ఉండేటువంటి సిచ్యువేషన్స్ ఉండే అంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి బాధితులు చెప్తున్నారు. మాకు ఎలాంటి నోటీసులు ఇవ్వలేదు. ఒకవేళ కనుక మాకు నోటీసులు ఇవ్వడమో లేకపోతే ముందు రోజు కనుక మాకు ఇన్ఫార్మ్ చేస్తే మాకు సంబంధించిన సామాగ్రి కూడా వేరే చోటు తరలించుకునేది ఉంటుండే. కాకపోతే అధికారులు ఏమాత్రం కూడా మాకు ఇన్ఫార్మ్ చేయకుండా అకస్మాత్తుగా ఉదయం నాలుగు గంటలకు వచ్చి మా మీ యొక్క ఇండ్లను ఖాళీ చేయాలి, వెంటనే మేము అన్నీ కూడా కూల్స్తున్నామని చెప్పారు. అన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి బాధితులు కూడా తెలుపుతున్నారు. అదేవిధంగా చూసుకుంటే గతంలో కూడా ఇదే సున్నం చెరువుని ఆనుకొని ఉన్నటువంటి కొన్ని ఇండ్లను కూడా మరి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నటువంటి గర్భిణులు కావచ్చు, బాలింతలు కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే చంటి పిల్లల్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు కూడా పూర్తి మొత్తంలో మరి ఏదైతే ఇండ్ల నుంచి బయటికి నెట్టేటువంటి పరిస్థితులు కూడా చూసినా ఆ రోజు వర్షం కురిస్తే వర్షంలో కూడా బయట నిల్చొని మరి బిక్కు బిక్కుమంటూ భయాందోళన గురైన పరిస్థితులు కూడా మనం చూసినాం. ఇక్కడ చూడొచ్చు పూర్తిగా వాళ్ళకి సంబంధించినటువంటి సామాగ్రిని కూడా వేరే చోటుకు తరలించే ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ కనుక వర్షం కనుక అకస్మాత్తుగా మరి చాలా పెద్ద ఎత్తున కురిస్తే మాత్రం ఇక్కడ ఉన్నటువంటి వస్తువులు మొత్తం పూర్తి మొత్తంలో ఖరాబ్ అయ్యేటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం ఇక్కడ చూస్తే చాలా బాగా అర్థమవుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పూర్తి మొత్తంలో బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా చాలా వరకు మరి ఏడుస్తున్నటువంటి పరిస్థితులు కూడా చూడవచ్చు. పూర్తి మొత్తంలో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలా వరకు ఏదైతే మరి బీద కుటుంబాలకు సంబంధించిన కుటుంబాలు అనేవి మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ కొంతమందితోటి మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ పూర్తి మొత్తంలో మరి ఏదైతే రేవంత్ రెడ్డికి సంబంధించి మరి బీద పేదల ప్రభుత్వం, బీదల ప్రభుత్వం లేకపోతే ప్రజాప్రభుత్వం అని చెప్తుంటాడు. మరి ఇక్కడ సిచ్యువేషన్ చూస్తుంటే చాలా డిఫరెంట్గా కనబడుతున్నాయి. మరి పేదల మీద అక్కస్తో వ్యవహరించినట్టే ఏదైతే అధికారులు వ్యవహరించి ఇక్కడ ఉన్నటువంటి ఇళ్లను కూడా పూర్తి మొత్తంలో డ్యామేజ్ చేసినటువంటి సిచ్యువేషన్ చూడొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది చంటి పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళు స్కూల్కి వెళ్ళే సమయంలో వాళ్ళకి ఇల్లు లేదని కూడా వాళ్ళు మరి చాలా వరకు బిక్కు బిక్కుమనేటువంటి పరిస్థితి. చెప్పండి, ఏంది అసలు ఏం చెప్పారు అధికారులు? మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా ఇల్లు కూల కొట్టే ముందట?
ఇన్ఫర్మేషన్ ఏమీ లేవు, వచ్చిండ్రు కొలగొట్టి పోతున్నారు అంతే అంతే.
అంటే నోటీస్ ఇస్తారు కదా, ఒకవేళ వేరే వాళ్ళ జాగా అయినా ఏదైనా కూడా నోటీసులు ఇచ్చి మీకు టైం ఇస్తారు కదా.
ఏ ఏ నోటీసులు ఏం లేవు, నోటీసులు ఏమీ లేవు. ఊరికి పది రోజుల నుంచి పదహైదు రోజుల నెలల నుంచి ఆ సైడ్ కొద్దిగా కొద్ది కొద్దిగా అది వర్క్ జరుగుతుండే. ఈరోజు తెలంగాణ ఆరు గంటలకు వచ్చినారు, మొత్తానికి అంతా కొలగొట్టి వెళ్ళిపోయారు అంతే.
అంటే కూలగొట్టే ముందటనైనా మీ వస్తువులన్నీ కాల్ చేసి వేరే జాగాలోకి వెళ్ళిపోండి అంటే అట్లాంటివి ఏమైనా చెప్పారు?
ఏం చెప్ప వాళ్ళు ఏం చెప్పలే, ఏం చెప్పలే ఏం చెప్పలే వాళ్ళు. ఇంకా సాయంత్రం పూట ఏమి రాకుండా పొద్దున అయితే ఇళ్ళకాడ ఉంటారు కదా పని చేసుకుని పోకుండా. ఇంకా పొద్దున్న ఆరు గంటలకు వచ్చారు, మళ్ళీ కొలకొచ్చాను, ఇంకా సామాన్లు వేసుకుని ఇట్లా బయటకు వచ్చాను అంతే.
ఎంతమంది ఉంటారు మీ ఇంట్లో మొత్తం?
అంతా ఐదు మంది ఉంటాం మేడం, ఐదు మంది.
ఐదు మంది అంటే ఇప్పుడు మళ్ళీ వేరే జాగాకి వెళ్ళాలన్నా కిరాయి తీసుకోవాలన్నా చాలా టైం పడుతుంది కదా.
ఆ చిక్కట్లేదు, ఇంకా వర్షం పడితే ఏదైనా పట్టకప్పు ఈడ కూర్చోండాలి కిరాయి చిక్కేంత వరకు, ఇంకా లేకపోతే ఇంకా ఏం చేసేయలేదు.
చెప్పిర్రు అధికారుల కన్నా సరే మా పిల్లలు ఉన్నారు కొద్దిగా మాకు కాస్త టైం ఇవ్వండి, రెండు రోజులు గడువు ఇవ్వండి అని చెప్పిర్రా?
వాళ్ళు ఏం టైం ఇచ్చే ఛాన్స్ వాళ్ళు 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 ఇస్తున్నారా? వాళ్ళు ఏం ఇస్తలేరు అసలు. ఇంతకుముందు వచ్చినప్పుడు కానీ అట్లే వారం పది రోజుల వరకు ఈడే పట్ట కప్పుకునే దాని మీద కూర్చొని ఈడే ఉంటారు. ఇంకా ఎట్లా మళ్ళీ రెండు నాళ్ళు పట్టించుకోకుండా రెండు నాళ్ళు అంతా ఉండండి పేదలు కదా అది అని చెప్పినారు. చెప్తానే మళ్ళీ గుడి చేసుకుని ఉంటారు. ఆ గుడి చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఒక ఆరు ఒక ఏడు నెలలు ఎందరో అవుతుంది, కరెంట్ గిరెంట్ అన్ని పీకించారు వాళ్ళే మళ్ళీ గవర్నమెంట్ వాళ్ళు. మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చి అన్నీ పీకేసింది.
అంటే ప్రభుత్వం తరఫున కరెంట్ సప్లై చేసి మళ్ళీ కూలగొట్టారు,
మనం పీకేసింది కరెంట్ పీకేసిండ్రు.
కరెంట్ కూడా వీకేసిర్రా?
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేసిండ్రు.
ఇప్పుడు ఇవన్నీ మీరు పట్టా ల్యాండ్సా లేకపోతే వేరే దగ్గర వాళ్ళ నుంచి కిరాయి ఉంటున్నారా ఇక్కడ?
వేరే సార్ వాళ్ళు మన కాంపౌండ్లో ఉంటుండే ఇంతకుముందు ఫస్ట్ ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి ఫస్ట్ ఆ బిల్డింగ్లో ఉన్నాము. ఆ తర్వాత దాంట్లో దీంట్లోనే ఇంకా మన ప పడగొట్టిపోయినాక ఎప్పటి నుంచి ఇక్కడ ఉన్నా కదా కిరాయి పెట్టి ఉండాలంటే కన్నా వచ్చేది పది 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 పన్నెండు వేలు, పది పన్నెండు వేలు ఏడు వేలు, ఏ రూమ్ తీసుకున్నా ఏడు వేలు ఆరు వేలు ఏడు వేలు కిరాయి. అంత కిరాయిలు పెట్టి మనం ఎక్కడ ఉంటాం?
ఏం చేస్తారు మీరు వర్క్?
ముగ్గు
ముగ్గు ముగ్గు అమ్ముతారు. మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఏం చేస్తాం, వర్షం వస్తే తడిసిపోతాను, ఎట్లా చేయాలో అర్థం కాకూడదు నాకే.
అంటే ఒకవైపు మీ కుటుంబ సభ్యులు రోడ్ల మీద పడ్డారు, అదేవిధంగా మీకు సంబంధించిన ఏదైతే ఎక్విప్మెంట్ ఉంటే అది కూడా మెటీరియల్ కూడా ఖరాబ్ అయ్యే అవకాశాలు ఉంటాయి కదా.
ఆ మెటీరియల్ కూడా ఇప్పుడు వర్షం ఉంది క్లైమేట్ ఉంది, ఇంకా మెటీరియల్ కూడా ఖరాబ్ అవుతుంది, ఇంకా ఏం లేదు. ఇంకా అది వర్షం వస్తే ఇంకా అయిపోయా, ఇంకా అది కూడా పనికిరాదు. ఇదంతా అట్లా వర్షం వచ్చే కన్నీ వర్షం వచ్చి అంతా ఇంతకుముందు అంతా ఖరాబ్ అయింది. ఇంతకుముందు ఫస్ట్ ఆర్డర్ వచ్చినప్పుడు సంవత్సరం క్రితం ఉంది, ఇప్పుడు అంతేం కాదు.
ఇప్పుడు ఎన్ని ఇళ్ళు ఉంటాయి సుమారు మొత్తం ఇక్కడ?
ఇక్కడైతే ఇక్కడైతే కన్నా ఈ గుడిసెలో ఇరవై ఇరవై ఐదు ఇల్లు, ఇక్కడ అంతా బయట ఎంత పది పది ఇల్లు ఉన్నాయి.
ఈ గుడిసెల్లో అంతా ఉన్నోళ్ళు ఉంటారా లేకపోతే బీదోళ్ళు ఉంటారా?
ఎవరు ఎవరికి నెలకు వచ్చి ఇరవై వేలు అధికం లేదు. అంతా నెలకు వచ్చి ఇళ్ళలో పనిచేసేటోళ్ళు, ఆడ ఆడ నెలకు పది పదివేలు ఐదు వేలు వచ్చేటోళ్ళే అంతే, ఎవరికేం లేవు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది ఎక్కడ కర్నూలు.
కర్నూలు నుంచి వచ్చి ఇక్కడ బతుకుదామని వచ్చారు.
ఆ కిరాయి కట్టుకోలేక ఇక్కడ ఉండేది అంతే. కిరాయి కట్టుకునే కన్నా మనం ఎందుకు ఇక్కడ ఉంటాం, మనకి ఆధికం తక్కువ అంతే.
ఓకే, మీరు చెప్పండి అమ్మా, ఏంది ఒకటేసారి ఇండ్లన్నీ కూడా కూలగొట్టిరు కదా, ఎట్లా ఫీల్ అవుతున్నారు? ఎందుకంటే అవి వర్షం ఉన్న పలంగా వర్షం పడితే కూడా ఇబ్బంది అవుతుంది కదా.
అవును సార్, మళ్ళీ అన్నీ కూలగొట్టినారు. అప్పుడు అప్పుడు నోటీస్ ఇచ్చినారు, అన్నీ ఇచ్చినారు. వచ్చి చెప్పిపోతే ఏమో ఒక మాట చెప్తాం కదా మనము. ఏడా లేదు మాకు, ఆ ఊర్లో పోతే ఏమీ లేదు, పొలం లేదు, ఇది ఇల్లు లేదు, ఏమీ లేదు. ఇక్కడికి బతకకు వచ్చినాం మనము, కర్ణాటక వాళ్ళే మళ్ళా
బతకనీకి వచ్చి
బతికినాక వచ్చినాము. ఏ ఊర్లో కూడా ఏమీ లేదు మాకు, ఇల్లు లేదు, పొలం లేదు, ఏమీ లేదు. ఇక్కడికి ఇప్పుడు ఇరవై సంవత్సరం నుంచి ఇక్కడికే ఉంటాం మనము.
ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉంటారు.
ఇక్కడ అక్కడ అప్పుడు కులుగొట్టినప్పుడు మాకు ఆధార్ కార్డు గీధార్ కార్డు అన్ని మొత్తం పోయినావు. ఇంతవరకు ఇంకా చేపించలేము మనము. డబల్ బెడ్రూమ్ ఇస్తామని అన్ని కూలగొట్టినారు. ఒక రోజు దొరికితే నాలుగు రోజులు లేదు పని. యాడ నుంచి నలుగురు పిల్లలు అందరూ ఇట్లా మరి ఇయ్యలే మనకి.
డబుల్ బెడ్రూమ్ ఇవ్వలే మరి మీకు?
అప్పుడు ఇట్లా ఇట్లా వచ్చి ఇట్లా ఇట్లా అందనే దొబ్బినారు. ఇట్లా అప్పుడు ఇట్లా ఆరు గంటలకే వచ్చినారు. అట్లా ఉంది మాది పరిస్థితి.
ఓకే, మీరు అన్న ఒక నిమిషం, మీరేం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వానికి? ఎందుకంటే ఆకస్మికంగా వచ్చి ఇండ్లను కూడా కూలగొట్టారు కదా.
చెప్తా కదా, ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళన్నా మన మీద దయాదాస్యం కలిగించి చూసినారు, కానీ ఇదంతా ఘోరంగా ఉండే ఈ ప్రభుత్వాలు. ఆ ప్రభుత్వం అంత అంతా ఒకటి, అంత దొంగలే. ఉన్నోడు దోసుకుని తింటున్నాడు, కానీ లేనోడికి ఏదే కానీ చింతాకంత పెట్టే కొడుకు లేడు. నేను వాస్తవంగా చెప్తున్నా కదా, ఉన్నోడు ఉన్నోడు దోసుకున్నాడు.
గత ప్రభుత్వాలు వేరు, ఇప్పుడు పేదల ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం అని చెప్తుంది.
సొల్లే అంత వానమ్మ మూడు ఈడు ఈనమ్మ మూడు వాడు అంత దొంగ కొడుకులు. అంత ఎక్కడ ఒక్క మాట చెప్తే కాల్ చేసిపోతారు కదా. రా రావడం ఇట్లా పెరికేసుకుంటా పోతే యాడ ఎన్నాళ్ళు బతుకుతారు పేదలు?
ఎన్నేళ్ళ నుంచి ఉంటున్నారు ఇక్కడ?
ఓ నేను ఇరవై ఐదేళ్ళ ఇంటికి వచ్చి ఇరవై ఐదేళ్ళ నుండి లే ఇక్కడ ఇక్కడే ఉన్నాము మేము, ఇక్కడే పోలేదు, మేము ఇక్కడే ఉన్నాము. యాపొద్దే ఏమని లేదు. ఒకవేళ వచ్చి మధ్యాహ్నం అప్పుడన్నా కాల్ చేయమంటే సరిపోతుంది. పొద్దున ఏం తినలే, చాయ్ తాగలే, ఏం తాగలే, అప్పుడే ముట్టుమోహం దొబ్బెత్తే ఎట్లా?
మరి గత ప్రభుత్వం ఏమన్నా మిమ్మల్ని కాల్ చేయమని ఏమన్నా చెప్పిందా?
ఎప్పుడు ఎవ్వరు ఏం చేయమని చెప్పలే. ఈ ప్రభుత్వం వచ్చినాకే అన్యాయం జరిగింది. చేయొచ్చు, గవర్నమెంట్ ల్యాండ్ కదా. గవర్నమెంట్ అంటే నాలుగు నలుగురికి ఏడన వారం పడనక తలా పది గజాలు ఇవ్వమని చాలు, ఎక్కవద్దు. గుడి చేసుకుంటారు కదా, పది గజాలు ఎక్కవద్దు. మంచిని పూసితే ఆరు గజాలని వస్తుంది. అదే దాంట్లో నాలుగు గజాలు కలిపితే పది గజాలు వారం మడిస్తే బతుకుతారు కదా. వాడు ఇప్పుడు ఇప్పుడు ఎక్కడ పోవాలి?
ఇళ్ళ కిరాయిలు పోతే ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదకొండు వేలు, పన్నెండు వేలు ఉన్నోడు అయితే వీళ్ళు ఉంటాడు, లేనుటాడు పోతే పోతే కడుపు కాలల్లా, లేకుంటే లేదు. ఇంకేంది ఇంక అంతే, నేను ఏంది లేదు.
ఇప్పుడు వీళ్ళంతా బయటికి పోయి కిరాయిలు కట్టి ఉండే పరిస్థితులు ఏమన్నా ఉంటాయా వీళ్ళ దగ్గర?
ఇంక అయిపోయి అంతా రోడ్డు మీద వండుకోవాలి. రోడ్డు మీద వండుకుంటే రేత్రి పొద్దున పోలీసులతో తలకాయ నొప్పి. ఇప్పుడు చూడు, ఇక్కడ చూడు, ఒకడు ఒకడు దిక్కలకు దిక్కలకు అంతా అంతా దోసుకుని కొడుకులు ఎవ్వరు లేదు.
అంటే ఉన్న పలంగా మేము పంపించాం, ఖచ్చితంగా వాళ్ళకు పునరావాసం కల్పిస్తాం, డబుల్ బెడ్రూమ్లో ఇల్లు ఇస్తామని చెప్పారు అప్పుడు.
అలాంటిది ఏంది లేదు. ఊక ఏందో నెత్తోగంది కత్తోగంది, ఎవ్వరు ఎవ్వరికి లేదు.
ఓన్ స్టేట్ వాళ్ళకే లేదు, అదర్ స్టేట్ వాళ్ళకి ఎవరు ఇస్తారు?
మనకు బీదలకి ఇస్తారా? ఏది లేదు. అట్టాడు సుల్లా. నేను వాస్తవం చెప్తున్నా కదా, ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళన్నా కొంచెం పని చేయించుకున్నా కన్నా గుడిసే గుడిసేసి తిన్నారు. ఇవన్నీ అట్టట్లేవు. రావడమా, దొబ్బడమా, తినడమా, ఉన్న ఉన్న రాజ్యం అయిపోయింది ఇది. అంత తప్ప ఏం లేదు నాన్న.
సో ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా ఒకటేసారి భయాందోళనకు అయితే గురయ్యారు. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి నివాసితులు అందుబాటులో ఉన్నారో వారితో మాట్లాడదాం. అమ్మ చెప్పండి అమ్మ, ఏమని చెప్పారు మీకు? ఆ నోటీసులు ఏమన్నా ఇచ్చిరా కాల్ చేయమని, లేకుంటే మీరు కాల్ చేసి వెళ్ళిపోమని గత కొద్ది రోజుల క్రితం ఏమైనా చెప్పిన సందర్భం ఏమైనా ఉన్నదా?
మాకేది ఇవ్వలేదు సార్, మాకేం చెప్పని కూడా చెప్పలేదు. చెప్పినాం చెప్పినాం అని ఉల్టాకెత్తుకొని పొద్దుగాల నాలుగున్నరకు వచ్చిర్రు. మేము లేచినాము, లేచి ఇట్లా ముఖం మీద నీళ్ళు చల్లుకుంటే వచ్చిండ్రు. వచ్చి పోలీసు వాళ్ళు మొత్తం వచ్చి జేసీబీలు తెచ్చిండ్రు, మొత్తం కూలగొట్టడం మొదలేసిండ్రు. ఇంకా మేము గుడిసెల నుండి సామానే ఎదుర్కోలే. ఇప్పుడు ఇప్పటికి కానీ రోడ్డు మీద వేసుకున్నాము. ఇప్పుడు మాకు ఎవరు మంచినీళ్ళు పోసి వాళ్ళు అయితే బయట వేసిండ్రు, వెళ్ళిపోయినరు, ఇంకా అయిపోయింది. ఇప్పుడు మేము ఒక రెండు సంవత్సరాలే సారు.
ఎన్నేళ్ళ నుంచి ఉంటున్నారు ఈ ప్లేస్లో మీరు?
రెండు
ఇప్పుడు రెండు సంవత్సరాలు ఇక్కడ ఉంటే మీరు ఒకవేళ ప్లేస్ కాల్ చేసి వెళ్ళిపోవాలి అని నోటీస్ లాంటివి ఏమన్నా మీకు ఇచ్చిర్రా?
ఇయ్యలేదు సారు, ఇయ్యలేదు మాకు. అట్లా కూడా చెప్పని కూడా చెప్పలేదు, నోటీస్ ఇవ్వలే. కనీసం మీరు గీడ ఉండాలి, ఈడ బతకాలి, ఈ పది రూపాయలు ఇయ్యాలి తినుండ్రి అని కూడా అంటలేరు. వెళ్ళిపోయిర్రు, కూలగొట్టి వెళ్ళిపోయిర్రు. ఇప్పుడు మేము మా పరిస్థితి ఎవరు ఏం చూస్తారు? ఇంకా
ఇప్పుడు సామాన్లు అన్నీ రోడ్డు మీద వేసుకున్నారు, మరి వర్షం కొడితే పరిస్థితి ఏంది మీది?
రోడ్డు మీద వేసుకున్నాం, ఇంక వర్షం కొడితే పరిస్థితి ఎవరు చెప్తారో ఎవరు చూస్తారో మాది ఎవరు మాకు దేవునికే గుర్తు. ఏం చేస్తామో ఇప్పుడు మేము ఎవరికి చెప్పుకోనికే లేదా. మావి జాగలు మావి జాగలు అని జాగల వాళ్ళు మేము కొన్నాం కొన్నామని వేయించుకున్నారు. ఇప్పుడు ఆ జాగల వాళ్ళు కూడా రాలే.
అంటే మీరు కొనుక్కున్నారా లేకపోతే ఉత్తగా వచ్చి ఉంటున్నారా?
వేరే వాళ్ళు సార్ కిరాయి ఇచ్చి ఉంటున్నాం, ఉత్తగా కాదు, మళ్ళీ కిరాయి కూడా తీసుకున్నారు.
కిరాయి ఇచ్చి ఉంటున్నారా? ఎంత తీసుకుంటున్నారు నెలకి?
నా మా దగ్గర మూడు వేలు తీసుకుంటుండే, ఆయన ఇవాళ రానిలేదు.
ఏమంటున్నారు మరి మీకు సంబంధించిన మీరు ఎవరైతే కిరాయి కడతారో వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమంటున్నారు?
ఆయన ఏమనలే. మేము ఫోన్ చేసి చెప్తే సరే వస్తున్నానని అస్సలు లేడు. పొద్దుగాల నాలుగున్నరకు ఫోన్ చేసినాం, సార్ ఇట్లా వచ్చిర్రు, పోలీసు వాళ్ళు వచ్చిర్రు, జేసీబీలు తెచ్చిర్రు, కూలగొడుతుండ్రు సార్, ఏంది ఇట్లా చేసి మా పరిస్థితి అంటే వస్తున్నా వస్తున్నా అన్నాడు. అస్సలు లేనే లేడు ఈ టైం కానీ.
మరి మీరు ఇక్కడ ఈ డేరాలు వేసుకొని ఉండే కంటే బయట ఎక్కడైనా ఇళ్ళ కిరాయి ఉండొచ్చు కదా.
చెప్పాలి కదా సార్ మాకు, వీళ్ళు చెప్తే వెళ్ళిపోయేటోళ్ళం మేము. చెప్పినాం చెప్పినా వాళ్ళు ఉల్టాకి ఎత్తుకుంటారు వాళ్ళు.
ఎత్తుకొని జేసీబీలు తెచ్చిర్రు, తెచ్చి కూలగొట్టిర్రు.
ఉమ్.
ఇంకేం చేయాలి?
ఉమ్.
నిన్న పొద్దుంకలా చెప్పినా అయిపోతుండే మాకు, అట్లా కూడా చెప్పలే.
ఉమ్. ఉమ్.
చెప్పని దానికి మేము మాకెట్లా తెలుస్తుంది? ఇంకా పొద్దున్న లేచి పోయేటోళ్ళం మేము, ఇంటికాడ ఉంటామా?
ఉమ్. ఉమ్. ఏం చేస్తారు?
కూలి పోతాం సార్ మేము, వ్యవసాయం పని, అది మాల పనికి వెళ్ళిపోతాం.
ఉమ్. మాల్ పని. రోజుకి ఎంత సంపాదిస్తారమ్మా మీరు?
ఏం సార్ హాస్టల్లో ఊడ్చి మాపేస్తే మూడు వందలు రెండు వందల యాభై దానికి వెళ్ళిపోతాం.
ఉమ్. ఉమ్. ఇప్పుడు మీరు కిరాయి కట్టాలన్నా కట్టే పరిస్థితులు ఉన్నారా బయట?
ఏడ కడతాం సార్, ఏడ తెచ్చి కడతాం? మా జీతాలకు మా కిరాయిలకే సరిపోతుంది. మేము ఇంకేం సంపాదించుకొని ఇల్లు విడిచిపెట్టి ఊరు విడిచిపెట్టి వచ్చి ఇక్కడ బతుకుదామని వస్తే ఈ పరిస్థితి జరిగింది.
ఉమ్. ఏ ఊరు నుంచి వచ్చారమ్మా మీరు?
మాది కల్వకుర్తి పక్కన సార్.
ఆ. అంటే రేవంత్ రెడ్డిది కూడా అటు సైడే కదా, మరి ఆయన అందరికి ఇందిరమ్మ ఇల్లు ఇప్పి- ఇప్పిస్తున్నా అని చెప్తున్నాడు. అట్లాంటి పరిస్థితులు ఏమైనా ఉన్నాయా మరి?
లే ఇప్పియలేదు సార్, ఇప్పియలే మాకు,
ఉమ్. ఉమ్. ప్రజాపాలన అని చెప్తున్నారు, అట్లా ఏమన్నా కనబడుతుందా?
ఏది ఇయ్యలేదు మాకు, ఇంకా
ఉమ్.
ఇయ్యలేదు సార్.
అంటే పేదల రాజ్యం అని చెప్తున్నాడు, ఇందిరమ్మ రాజ్యం అని చెప్తున్నాడు, మరి మీరేమో రోడ్డు మీద పడ్డారు. ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వానికి?
ఏం చేస్తారో సార్ మాకేం తెలుసు. ఇంకా వాళ్ళ పరిస్థితి మా పరిస్థితులు ఎవరు చూస్తారో, ఎవరు పుణ్యం కట్టుకుంటారో ఏమో.
ఉమ్.
మరి కిరాయికి పోయి మేము ఇక్కడ ఉండి ఇంకా కిరాయికి పోయే బదులు ఇంకేం చేయాలి?
ఉమ్. వెళ్తుందా కిరాయి ఉంటే ఒక ఈ ఊరు అంటే సిటీలో సుమారు మూడు వేల నుంచి పదివేల వరకు రెంట్లు ఉన్నాయి, కట్టగలిగే స్తోమత ఉన్నదా మీకు?
పదివేలు ఏడ ఉంది సార్ మా సంపాదనానికి? మాకు వచ్చే నెలకు పదివేలు జీతం.
ఉమ్.
ఆ పదివేలులో మా పిల్లలేం బతికియాలి, మేమేం తినాలి, మేము ఎట్లా బతకాలి, ఆ కిరాయి ఎట్లా కట్టాలి?
ఉమ్. ఉమ్. ఎంతమంది ఉంటారు మీ ఇంట్లో?
మేము ముగ్గురం ఉన్నాం, నలుగురం ఉంటాం అమ్మాయితోటి.
నలుగురు ఉంటారా? ఇప్పుడు మీరు ఒక్కరే చేస్తారా, నలుగురు ఇంట్లో ఎవరన్నా పని చేసే అవకాశం?
లేదు సార్, అమ్మ పిల్లలు చిన్నోళ్ళు చదువుకుంటున్నారు.
చదువుకుంటున్నారు. అంటే మీరు ఒక్కరు చేస్తేనే అందరు బతుకుడు.
ఇద్దరము చేస్తాం, మా ఆయన నేను ఇద్దరం చేస్తాం.
మీ ఆయన ఏం చేస్తారు? ఉమ్. మరి పిల్లలు ఇప్పుడు ఉన్న పలంగా అన్ని తీసి బయట వేసారు కదా, వాళ్ళ పరిస్థితి ఏంది? వర్షం వస్తే మీరు పెద్దోళ్ళు కాబట్టి కొద్దిగా ఉండే పరిస్థితులు ఉంటాయి, వాళ్ళ పరిస్థితి ఏంది?
వాళ్ళు వాళ్ళు మాతోటిగా కూర్చున్నారు.
ఉమ్.
ఈ పరిస్థితి చేశారు మమ్మల్ని.
ఓకే.
మా కనీసం పోలీసు వాళ్ళు మరి చేసినాం మేము, ఇట్లా జరిగిందని కూడా చెప్పకుండా మాకు ఏమనకుండా వెళ్ళిపోతున్నారు.
ఉమ్. ఉమ్.
మాకు ఇప్పుడు ఎవరు ఛానల్ వచ్చేటోళ్ళు?
ఉమ్.
మాది సామాను వానకు తడిచిపోయి, నీ బియ్యం తెచ్చుకుంటే అవి తడిచిపోయి, ఎవరు మమ్మల్ని చూసేటోళ్ళు?
ఉమ్.
ఇంకా ఎవరు చూస్తారో ఏమో సార్ ఇంకా.
ఉమ్.